చాలామంది నైట్ పడుకోకపోతే ఏమవుతుంది? మరి ఈ మధ్య ఫోన్లు వచ్చినప్పటి నుండి చాలామంది ఇంటికి వచ్చేసి, ఆఫీస్లోకి వెళ్ళి ఇంటికి వచ్చేసి ఫోన్లతో ఆడుకుంటున్నారు. 1, 2, 3 o'clock అవుతుంది నైట్ పడుకుని. వీళ్ళకు పెద్ద సమస్య వచ్చి పడుతుంది. నైట్ ఎందుకు పడుకోవాలి అంటే, ఇప్పుడు మన బాడీలో పొద్దున లేచి సాయంత్రం వరకు అలసట అయిపోతుంది. అప్పుడు మనం పడుకుంటే మన బాడీ డీటాక్స్ అయిపోతుంది మొత్తం. అలాగే కొన్ని కార్యకర్తలు మనం పడుకున్న తర్వాత కొన్ని కార్యకర్తలు మన బాడీలో వచ్చేసి డ్యామేజ్ అన్నీ కుట్టేస్తుంటాయి. అవి సూది ఒక దారిని తీసుకొని పగలపూట ఏం డ్యామేజ్ అన్నీ కుడుతుంటాయి, అవన్నీ అన్నీ స్విచరింగ్ చేస్తుంటాయి, రిపేర్ అవుతుంటుంది బాడీ మొత్తం. అప్పుడు మనం పడుకొని ఉండాలి. మన బాడీకి మన లోపల ఉన్న అవయవాలు, మన vital organs, brain, liver, heart, kidneys ఇవన్నీ ఉన్నాయి కదండి. దీనికి రెస్ట్ కావాలి, పడుకోవాలి. నైట్ 8 అవర్స్ పడుకోవాలి, మినిమం 8 to 10 hours పడుకోవాలి. పడుకుంటే బ్రెయిన్కు విశ్రాంతి దొరికినప్పుడు, కలిగినప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది, కొన్ని కెమికల్ తయారు చేస్తుంది. FSH, LH, insulin తయారు చేస్తుంది, ప్యాంక్రియాస్, అన్ని హార్మోన్స్ తయారవుతుంటాయి. మన టెస్టికల్స్, టెస్టోస్టిరాన్ హార్మోను, ఇవన్నీ హార్మోన్స్ తయారవుతుంటాయి. ఈ హార్మోన్స్ ఏం చేస్తాయి, మన బాడీలో జరిగే అన్ని ఫంక్షన్స్కి నార్మల్ పెడతాయి. ఒకవేళ దీని కొరత ఎక్కువ తగ్గిందంటో, ఈ హార్మోన్స్ తగ్గాయి లేకుంటే ఎక్కువ అయ్యాయి అనుకోండి, చాలా సమస్యలు మొదలవుతాయి. సూర్యుడు ఉదయించాక కొన్ని హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయి, సూర్యుడు అస్తమించాక కొన్ని హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అవుతుంటాయి. నైట్ పూట విశ్రాంతి అవసరము, పగలపూట శరీరానికి కసరత్తు చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా, వాకింగ్ చేయాలా. సెడెంటరీ లైఫ్ ఉన్న వాళ్ళకు కూడా అంటే పగలపూట కొన్ని ఇబ్బందులు వస్తాయి. రాత్రిపూట నిద్ర తీసుకోవాలి. రాత్రిపూట పడుకోకపోతే టెస్టోస్టిరాన్ హార్మోన్ పూర్తి స్థాయిలో ఉత్పత్తి అవ్వక అంగస్తంభన సమస్య వస్తుంది. ఈ మధ్య కాలంలో నైట్ డ్యూటీ చేసేవాళ్ళు మా దగ్గర చాలామంది వస్తున్నారు. సార్, నేను నైట్ డ్యూటీ చేస్తున్నాను 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుండి నాకు అంగస్తంభన సమస్య వచ్చింది కాదు వచ్చేసింది. దాంపత్య జీవితం చాలా కష్టంగా సాగుతుంది సార్. మా ఆవిడకు మాకు మధ్య గొడవలు అవుతున్నాయి. చాలామంది చెప్తున్నారు, వస్తున్నారు. వాళ్ళకి నా సందేశం ఏంటంటే, నైట్ మీరు పడుకోండి, మీ బాడీకి రిపేర్ అయ్యే అవకాశం మీరు ఇవ్వండి. మీరు ఇప్పుడు డబ్బు పెట్టాల్సిన అవసరం ఇక్కడ ఏ లేదు. మీరు పడుకుంటే అన్నీ రిపేర్ అవుతాయి లోపల. మీరు పడుకోండి, విశ్రాంతి తీసుకోండి, 8 అవర్స్ నైట్ పడుకోండి. పగలపూట మధ్యాహ్నం అరగంట పడుకుంటే కూడా ఇంకా మంచిది. ఈ మధ్య కాలంలో సెడెంటరీ లైఫ్ వల్ల వచ్చే నష్టాలు అన్నీ చాలా ఉన్నాయి. వాకింగ్ ఉండదు, ఎక్సర్సైజ్ ఉండదు, ఎప్పుడెక్కడ చూసినా ఏసీలో ఉంటాం, లిఫ్ట్లో మెట్లు కూడా ఎక్కువ, లిఫ్ట్లో పైకి వెళ్తుంటాం, కార్లో తిరుగుతుంటాం. ఈ లైఫ్లో ఏంటంటే మన బాడీకి ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు రావచ్చు. కాబట్టి పగలపూట ఎక్సర్సైజ్, వాకింగ్ తప్పనిసరిగా చేయండి. నైట్ పూట 8 to 10 hours పడుకోండి. మీకు ఏ సమస్య రాదు, బీపీ రాదు, షుగర్ రాదు, ఒబేసిటీ రాదు, మీకు అంగస్తంభన సమస్య రాదు, sheegra skalanam సమస్య రాదు, ఏ సమస్య రాదు. ఒకవేళ మీరు నైట్ పూట పడుకోకపోవడం వల్ల, లేకుంటే బూత్ సినిమాలు ఎక్కువ చూడటం వల్ల, లేకుంటే అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల, లేకుంటే కొన్ని వ్యాధుల వల్ల అంగస్తంభన సమస్య వచ్చి ఉంటే నాతో సంప్రదించండి. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. యునాని మందులతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ పథ్యం లేకుండా అంగస్తంభన సమస్యతో బయటపడవచ్చు, sheegra skalanam సమస్యతో బయటపడవచ్చు. అలాగే అంగం షేప్ పాడైపోయినా, దానికి గట్టితనం తగ్గినా అన్నీ మంచిగా చేసుకోవచ్చు, అన్నీ రిపేర్ చేసుకోవచ్చు, అన్ని సమస్యలతో బయటపడవచ్చు. ఈ సమస్యలతో బయటపడటానికి మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ సంప్రదించవచ్చు, లేదా దగ్గరలో ఉన్న వాళ్ళైతే నేరుగా సంప్రదించి నాతో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.